ఏపీ రాజకీయాల్లో వామనుడు ఎవరు, బలి చక్రవర్తి ఎవరు? pawan kalyan నిన్న జెండా సభలో చేసిన కొన్ని వ్యాఖ్యలు అయితే ఆసక్తికరంగా ఉన్నాయి. ఆయన ఫ్యూచర్లో ఎవరిని తొక్కేయాలనుకుంటున్నారు అన్న అనుమానం కూడా కలుగుతుంది. pawan kalyan చెప్తున్నారు, తనని తాను వామనులా ఊహించుకుంటూ తెదేపాతో పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అని అవతల వాళ్ళు అంటున్నారు. బలి చక్రవర్తిని కూడా బలి చక్రవర్తి కూడా వామనుని చూసి ఇంతేనా అన్నాడు. చివరకు నెత్తి మీద కాలు పెట్టి అధపాతాళానికి తొక్కినప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా janasena వామనావతారాన్ని చూపిస్తుంది. jagan గుర్తుపెట్టుకో, అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేననే కాదు అంటూ pawan kalyan మరోసారి డైలాగులు కొట్టారు. అయితే ఇక్కడ క్యారెక్టర్లో ఆయనకు ఆయన అయితే వామనుడిగా pawan kalyan ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. ఓకే, మరి బలి చక్రవర్తి ఎవరు? బలి చక్రవర్తి చంద్రబాబు నాయుడు, pawan kalyan చెప్తున్నాడు jagan mohan reddy. ఇక్కడైతే jagan mohan రెడ్డికి అయితే ఆ లక్షణాలు కనిపించడం లేదు. ఎందుకంటే వామనుడు వచ్చి మూడు అడుగుల స్థలాన్ని అడిగింది బలి చక్రవర్తిని, బలి చక్రవర్తి ఇంతేనా అని ఇచ్చేశారు. ఇప్పుడు సేమ్ janasena టీడీపీ మధ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. janasena వాళ్ళు ఇరవై నాలుగు సీట్లేనా అని హరిరామ జోగయ్య నుంచి అందరూ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఓ నలభై యాభై సీట్లు అడుగుతున్నారన్నారు. సింపుల్గా ఇరవై నాలుగుకే పడిపోయింది janasena అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా లోలోన ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినారియోలో మొత్తం చూస్తే ఈ సీన్లో వామనుడు pawan kalyan అయితే ఆ ఇరవై నాలుగు సీట్లు దానం దానం ఇచ్చారా లేకుంటే పొత్తులో ఇచ్చారా, ఏదో ఇచ్చిండేదైతే చంద్రబాబు నాయుడు, అంటే బలిచక్రవర్తి క్యారెక్టర్ చంద్రబాబు నాయుడుది. ఈరోజు అనుకుంటూ ఉండవచ్చు ఇరవై నాలుగు సీట్లే కదా అని, కానీ వామనావతారాన్ని విస్తరించి చూపిస్తాం, అధపాతాళానికి తొక్కేస్తాం. ఎవరిని? బలిచక్రవర్తిని. వామనుడు ఎవరిని తొక్కేశారు అధపాతాళానికి? మూడు అడుగులు దానం ఇచ్చిన బలిచక్రవర్తిని. ఇప్పుడు pawan kalyan కూడా ఫ్యూచర్లో జనసేనని ఇలా విస్తరించి చంద్రబాబు నాయుడు సాయంతో కొన్ని సీట్లు తీసుకొని గెలిచేసి విస్తరించి ఆ తర్వాత చంద్రబాబు నాయుడిని పవన్ జన టీడీపీని అధపాతాళానికి తొక్కేయాలి అన్నదే ఆయన ఆలోచన. ప్రాక్టికల్గా కూడా చూస్తే pawan kalyan వల్ల వైసీపీకి అయితే వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. సరే, ప్రజలు బోరు కొడితే ఒకసారి ఓడిస్తుంటారు, మళ్ళీ అభిమానం పుడితే గెలిపిస్తూ ఉంటారు, వ్యతిరేకత ఉంటే ఓడిస్తూ ఉంటారు. ఏ రాజకీయ పార్టీకైనా ఏ రాజకీయాలని సాధారణంగా జరిగేది. కానీ పార్టీ పరంగా చూస్తే వైసీపీకి pawan kalyan చేసే హాని అంటూ ఏమీ ఉండదు. పార్టీ అయితే లక్షణంగా ఉంటుంది ysr congress party. ఎందుకంటే ఈ రెండు డిఫరెంట్ ఐడియాలజీ, అదో ధ్రువం ఇదో ధ్రువం. jagan mohan reddy ఓ పక్కున్నారు, ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అంతా ఆయన అభిమానిస్తున్నారు. యువతల సెక్షన్లో చంద్రబాబు నాయుడు ఒక్కరే కాదు, pawan kalyan కూడా ఉన్నారు. ఒక్క సీటు కోసం ప్రస్తుతం pawan kalyan చంద్రబాబు నాయుడు పోటీ పడుతున్నారు. ప్రస్తుతానికి pawan kalyan కాంప్రమైజ్ అయి ఉండవచ్చు, కానీ నా అవతారాన్ని విస్తరిస్తా అని ఇప్పుడు pawan kalyan చెబుతూ ఉన్నారంటే ఫ్యూచర్ ఆయన టార్గెట్ చాలా పెద్దదే అని అనుకోవాలి. సరే, జరుగుతుందా లేదా అని పెడితే ఆయన టార్గెట్ అయితే వామనావతారం, అంటే మొత్తం పార్టీని ఒక పెద్ద స్థాయికి విస్తరించాలి అన్నది తన లక్ష్యం అని చెప్తూ ఉన్నారు. అదే జరిగితే ఎవరికి ఇబ్బంది? తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది. ఎందుకంటే ఇటువైపు ఉన్న ఓటర్లు ఐడియాలజీ అంతా చంద్రబాబు నాయుడు, pawan kalyan దగ్గర దగ్గర ఉన్నారు కాబట్టి janasena పికప్ అయ్యే కొద్దీ ఆ మేరకు టీడీపీ అయితే నష్టపోతూ ఉంటుంది. కాబట్టి pawan kalyan వామనుడైతే ఈ సీన్లో బలిచక్రవర్తి, భవిష్యత్తు బలిచక్రవర్తి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఇప్పుడు అవసరం jagan mohan reddy ప్రెజర్ని తట్టుకోలేకున్నాం కాబట్టి ఎవరు వచ్చినా సరే కలుపుకెళ్దామన్న ఐడియాలజీతో, ఆలోచనతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తోంది కాబట్టి pawan kalyan దువ్వుతూ ఉన్నారు. కానీ pawan kalyan ఇలాంటి డైలాగులు చెప్పిన తర్వాత నేను విస్తరిస్తా, వామనుడిని అవుతా, బలిచక్రవర్తిని అంటే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడిని కూడా అవసరమైతే తొక్కేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే అమాయకులు కాదు. ఎన్నికల వరకు గెలవడం వరకు గెలుస్తారో ఓడతారని ప్రజలు నిర్ణయిస్తారు. అప్పటి వరకు అవసరానికి pawan kalyan వాడుకొని ఆ తర్వాత వన్స్ ఒకవేళ అధికారంలోకి వస్తే ఆ క్షణం నుంచే పవన్ కళ్యాణ్ని మళ్ళీ ఎలా డౌన్ చేయాలి అన్న దాంట్లో తెలుగుదేశం పార్టీకి బాగా తెలుసు. ఎందుకంటే ఇది హైపోథెటికల్ కాదు, ఊహాత్మకంగా చెప్తున్న ఊహించి చెప్తున్నది కాదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే జరిగింది. రెండు వేల పద్నాలుగులో హెల్ప్ చేసినప్పటికీ ఆ తర్వాత మీ బ్రీడ్ వేరు, మా బ్రీడ్ వేరు, మా పక్కన కూర్చోవాలంటే ఒక స్టేచర్ ఉండాలి, సొంతాన్ని గెలిపించుకోలేకనాడు మమ్మల్ని గెలిపించేది ఏంటి, ఇలాంటి ఓ వందలాది డైలాగులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ నుంచి వచ్చాయి. ఇంకా దారుణమైన బూతులు కూడా వచ్చాయి. కాబట్టి మరోసారి అదే రిపీట్ అవుతుంది. దీంట్లో మొత్తం pawan kalyan తను వామనుడిగా ఊహించుకుంటే బలిచక్రవర్తి అయ్యేది టీడీపీనే.